So మరి ఇప్పుడు మన డింపుల్ తన ఒపీనియన్ ఎట్లా ఉందో మనం ఇప్పుడు షేర్ చేసుకుందాం. ఎట్లా ఉంది అసలు? How's your experience? How is the collection? Just you can share your opinion.
Yes.
Okay.
Hi Aiza, వినపడట్లేదు, ఇంకా వినపడట్లేదు. ఓకే, ఇప్పుడే రిబ్బన్ కటింగ్ అయిపోయింది. నేను కలెక్షన్ అన్ని చూసేసాను. గద్వాల నుంచి ఎన్ని పట్టులు కావాలో అన్ని రకాల పట్టులు ఉన్నాయి. అలాగే మెన్స్ కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్, పిల్లలకి కావాల్సిన కలెక్షన్ చాలా ఉంది. అండ్ ఇప్పుడే ఓనర్లు గారిని కూడా కలిసాము. చాలా హ్యాపీ నేను. ఆ, ఇది సెకండ్ షాపింగ్ మాల్ అంట. ఆ, గద్వాల్లో ఆల్రెడీ ఇంకొక షాపింగ్ మాల్ ఉంది, చూసారా అది? సో ఇది సెకండ్ షాపింగ్ మాల్ మన ఐజాలో. క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి అందరూ తప్పకుండా షాపింగ్ చేస్తారు కదా? ప్రామిస్, ప్రామిస్. సో మీ అందరికీ నచ్చుతుంది. మీ మమ్ మీ మదర్ ని, మీ సిస్టర్స్ ని అందరినీ తెచ్చుకోండి, మీ గర్ల్ ఫ్రెండ్స్ ని తెచ్చుకోండి.
So did you like the collection?
Oh, I love the collection. నాకు ఎస్పెషలీ శారీస్ అంటే చాలా ఇష్టం. మన తెలుగుతనం అంటే నాకు చాలా ఇష్టం. So yeah, I love that. మీకు కూడా నచ్చుతుంది.
సో మన డింపుల్ కి చాలా నచ్చిందంట కలెక్షన్. మన డింపుల్ నచ్చిందంటే మనందరికీ నచ్చుతుంది. అండ్ we impressed actually Dimple, నువ్వు తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నావు.
నేను తెలుగు అమ్మాయి నేనండి.
అవునా? వండర్ఫుల్. మన తెలుగు అమ్మాయి హీరో అవ్వటం, హీరోయిన్ అవ్వటం చాలా rare and we so proud of you, Dimple. And మీరు మరి అందరికీ ఒక గ్రూప్ పిక్ ఇచ్చేస్తే.